హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. ఈరోజు వీడియోలో కోరుకున్న వెంటనే కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయ విశేషాలను చెప్పబోతున్నాను. పదకొండవ శతాబ్దంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసిన ప్రసిద్ధ క్షేత్రం కోరుకొండ. ఈ దివ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు అయితే అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడిని సుమారు పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడినట్టు పురాణం చెప్తుంది. ప్రధాన ఆలయానికి చేరుకోవడానికి ఆరు వందల పదిహేను మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈ దారి చాలా కఠినమైందని చెప్పాలి. ఎందుకంటే ఈ కొండపైకి ఉన్న దారి చాలా నిటారుగా ఉంటుంది. అలాగే కొన్ని మెట్లు విస్తీర్ణం చాలా తక్కువ ఉంటుంది. కొండపైకి స్వామివారిని చూడటానికి వెళ్ళడానికి ఈ మెట్ల దారి ఒక్కటే ఆధారం. మెట్లను చాలా జాగ్రత్తగా ఎక్కుతూ పైకి వెళ్ళాలి. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే దర్శనం ఉంటుంది. అందుకోసం వీలైతే ఉదయాన్నే వెళ్ళాలి. ఎండగా ఉన్న రోజుల్లో మెట్లు ఎక్కడం మరీ కష్టంగా ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ పట్టుకుని వెళ్ళండి. ఎందుకంటే పైన కూడా ఏమీ దొరకవు. స్వామివారి నామస్మరణ చేస్తూ మెట్లను ఎక్కుతూ పైకి వెళ్ళాక మనల్ని మనమే మైమర్చిపోయే విధంగా గుడిలో ఉన్న శిలాశాసనాలు మనల్ని ఆహ్వానిస్తాయి. ఇక స్వామివారి దర్శనం కోసం లోపలికి వెళ్తుండగా మన మనసుకు తెలియని ప్రశాంతత కలిగి స్వామి దర్శనం కలగడం నిజంగా మన అదృష్టమే అనే భావన కలుగుతుంది. స్వామివారికి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సర్వపాపములు నశిస్తాయని ప్రతీతి. గుడిపై నుండి ఎటు చూసినా ఎంతో సుందరమైన ప్రకృతి అందాలు ఉంటాయి. అలాగే గుడి గోడల మీద శిలాశాసనాలు మన పురాణాన్ని వర్ణిస్తూ మనల్ని అక్కడే కట్టిపడేస్తాయి. ఈ కొండను సువర్ణగిరి, వేదాద్రి, పరాసురగిరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఏకకాల అర్చన జరుగుతుంది. అంటే ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే ఆలయంలో దర్శనం ఉంటుంది. గుడి ప్రాకారం చుట్టూ ఉన్న శిల్పకళ రామాయణ ఘట్టాలను మనకు గుర్తు చేస్తుంది. ఇక్కడ దశావతార శిల్పాలను కూడా చూడవచ్చు. ఇక్కడ వైశాన ఆగమ శాస్త్రం ప్రకారం ఉత్సవాలు జరుగుతాయి.
అనివర్తి నివృత్తాత్మా సంక్షేమ క్షేమ శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమతాంబరః శ్రీధర శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ సత్సంగ సదానంద.
జ్యోతిర్గణేశ్వరః.
గర్భగుడిలో రెండు విగ్రహాలుంటాయి. స్వయంభూగా వెలిసిన తొమ్మిది అంగుళాల విగ్రహం ఒకటి, పరాశర మహర్షి చేత ప్రతిష్ఠించిన విగ్రహం ఒకటి. స్వయంభూగా వెలిసిన తొమ్మిది అంగుళాల లక్ష్మీనరసింహస్వామి విగ్రహం గుడి ఆకారం నమూనాలో కొలువై ఉంటుంది. ఆ స్వామివారిని పూజారి వారు ఒక దీపపు కాంతిలో మనకు చూపిస్తారు. స్వామివారిని చూసిన అనుభూతి నేను మాటల్లో చెప్పలేనండి. ఇందుకే కాబోలు ప్రఖ్యాత కవి శ్రీ శ్రీనాథుడు తన కవిత్వంలో ఈ కోరుకొండను వేదాద్రి అని పిలుస్తూ దేవుణ్ణి ఆరాధించాడు. ఇంత అద్భుతమైన క్షేత్ర దర్శనం చాలా బాగా జరిగిందనే భావనతో భక్తులు స్వామిని తలుస్తూ మెల్లగా మెట్లను దిగి కిందకి వెళ్తారు. చూస్తున్నారుగా, కిందకి దిగడం కూడా చాలా కష్టంగానే అనిపిస్తుంది. ఇక్కడ స్వామిని రాముల వారు వనవాసం చేసే సమయంలో దర్శించారని పురాణ ప్రతీతి. ఇక్కడ దగ్గరలో పాండవుల కొండ ఉంది. పాండవులు వనవాసం సమయంలో భవనాశిని అనే కోనేరులో స్నానం ఆచరించి ఇక్కడ స్వామిని దర్శించేవారని కూడా చెప్తున్నారు. మెట్లు ఎక్కలేని భక్తులు స్వామివారి దర్శనం కింద ఉపాలయంలో చేసుకోవచ్చు. కోరుకున్న కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామిని మీరు తప్పకుండా దర్శించండి. చూశారుగా కోరుకొండ ఆలయాన్ని. ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.